అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కజ్జబత్ ఖబ్లహుం ఖౌము నూహిన్ వ అస్హాబుర్ రస్సి వ సమూద్ వ ఆదున్ వ ఫిర్ఔను వ ఇఖ్వాను లూత్ వ అస్హాబుల్ ఐకతి వ ఖౌము తుబ్బా కుల్లున్ కజ్జబర్ రుసుల ఫహక్క వయీద్ అఫాయినా బిల్ ఖల్కిల్ అవ్వల్ బల్ హుమ్ ఫీ లబ్సిం మిన్ ఖల్కిన్ జదీద్. రబ్బి షర్హ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. కరుణామయుడు, కృపాకరుడు, పాలకుడు, పోషకుడు, మనందరి సృష్టికర్త అయినటువంటి అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. మిత్రులారా, ఇప్పుడు మీ ముందు పఠించినటువంటి ఆయతులు ఏవైతే ఉన్నాయో సూరతుల్ కాఫ్ సూరా నెంబర్ 50 ఆయతులు 12 నుండి 15 వరకు. వాటి యొక్క భావం ఏమిటి అంటే, కజ్జబత్ ఖబ్లహుం ఖౌము నూహిన్, వారికి పూర్వం నూహు జాతి వారు తిరస్కరించారు. వాస్హాబు రస్సి వసమూద్, అలాగే అర్రాస్ వాసులు మరియు సమూద్ జాతి వారు కూడా తిరస్కరించారు. వ ఆదున్ వ ఫిర్ఔను వ ఇఖ్వాను లూత్, మరియు ఆద్ జాతి వారు, ఫిరౌన్ జాతి వారు మరియు లూత్ సహోదరులు కూడా. వ అస్హాబుల్ ఐకతి వ ఖౌము తుబ్బా, మరియు ఐకా వాసులు మరియు తుబ్బా వాసులు జాతి వారు కూడా తిరస్కరించారు. కుల్లున్ కజ్జబర్ రుసుల ఫహక్క వయీద్, ప్రతి ఒక్కరూ తమ ప్రవక్తలను అసత్యులను తిరస్కరించారు. కావున నా బెదిరింపు వారి విషయంలో సత్యమైంది. అఫాయినా బిల్ ఖల్కిల్ అవ్వల్, ఏమి మేము మొదటి సృష్టితోనే అలసిపోయామా? బల్హుం ఫీ లబసిం మిన్ ఖల్కిన్ జదీద్, అలా కాదు, అసలు వారు కొత్త సృష్టి గురించి వారు సందేహంలో పడి ఉన్నారు. ఇది ఈ ఆయతుల యొక్క క్లుప్తమైనటువంటి తర్జుమా. ఇన్షాల్లా వీటి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. గత వారం క్లాస్లో మనం సూరతుల్ కాఫ్ యొక్క 11వ ఆయత వరకు మనం చూడటం జరిగింది. అక్కడ సృష్టికర్త అయినటువంటి అల్లా ఈ చుట్టూ ఉన్నటువంటి సృష్టి గురించి ఆలోచించమని, యోచన చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకటి ఆకాశాలు, తర్వాత భూమి, తర్వాత స్వయంగా మీలో ఆలోచన చేయమని చెప్పేసి చెప్పాడు. అలా రెండు సెట్లుగా మొదటి దాంట్లో దాని యొక్క సౌందర్యం గురించి చెప్పాడు, రెండవ దాంట్లో దాని యొక్క ఉద్దేశం గురించి అక్కడ మాట్లాడటం జరిగింది. దానికి కంటిన్యూషన్గా అదే ఆయతుల యొక్క కంటిన్యూషన్ ఏమిటి అంటే, ఇప్పుడు ఇది ఒక పారాలో సబ్ పారా అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఇదేమిటి అంటే, ఇక్కడ ఈ నాలుగో ఆయతుల్లో మనకు పూర్వపు జాతుల వారి యొక్క ప్రస్తావన గురించి రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఒక లిస్ట్, ఖురాన్లో ఎక్కడా చెప్పనటువంటి ఒక పెద్ద లిస్ట్ని ఇక్కడ సృష్టికర్త అయినటువంటి అల్లా మనకు వివరంగా చెప్పి, వీళ్ళందరినీ మేము నిర్మూలించాము, వీళ్ళందరినీ మేము డిస్ట్రాయ్ చేశాము, నాశనం చేశాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే వారు తిరస్కరించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే కజ్జబత్ ఖబులహుం, కజ్జబత్ అంటే వారు అబద్ధం అని చెప్పేసి తిరస్కరించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. కబులహుం అంటే వారికి పూర్వం, అంటే ఇక్కడ మాట్లాడుతుంది ఖురైష్ వారితో కాబట్టి ఈ ఖురైష్ వారికి పూర్వం అనేక మంది సత్యాన్ని తిరస్కరించారు, అబద్ధం అని చెప్పేసి తృణీకరించారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక్కడ కజ్జబత్ అనేటువంటి పదం వచ్చింది. కుఫర్ అనేటువంటి పదం ఇంకోటి ఉండదు అనమాట. కుఫర్ అంటే వారి దగ్గరికి సందేశం వెళ్ళిన తర్వాత నేను అంగీకరించట్లేదు, నాకు నచ్చలేదు, నేను దీన్ని ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి చెప్పడం కుఫర్. కానీ కజ్జబత్ అనేటువంటి పదం ఎప్పుడైతే వచ్చిందో అది కుఫర్ కన్నా పెద్ద ఘోరం అనమాట. అంటే ఏంటి అంటే స్వయంగా తిరస్కరించడమే కాకుండా దాన్ని అబద్ధం అని చెప్పేసి ప్రజల్దాకా ప్రాపగాండా చేయడం ఏదైతే ఉందో దాన్ని కజ్జబత్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళందరూ కూడా ఏమిటి అంటే అబద్ధం అని చెప్పేసి తిరస్కరించారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక్కడ కజ్జబత్ అని చెప్పేసి చెప్పారు కానీ దేన్ని కజ్జబత్, దేన్ని తిరస్కరించారు అనేటువంటి విషయం ఈ ఆయతలో చెప్పలేదు. అంటే సత్యాన్ని తిరస్కరించారా, లేకపోతే ప్రవక్తలను తిరస్కరించారా, లేకపోతే అల్లాని తిరస్కరించారా, లేకపోతే తీర్పు దినాన్ని తిరస్కరించారా అనేటువంటి పదము ఇక్కడ చెప్పలేదు. ఊరికి ఏమిటి అంటే వాళ్ళు అబద్ధం అని చెప్పేసి తిరస్కరించారు అన్నారు. కజ్జబత్ అబద్ధం అని చెప్పేసి చెప్పారు, ప్రాపగండా చేశారు అన్నారు. కానీ దేన్ని అనేది ఇక్కడ వివరించలేదు. ఈ పారా ఎండింగ్లో ఏమవుతుంది అంటే చివరిగా కుల్లున్ కజ్జబర్ రుసులా ఫహక్క వయీద్ అని చెప్పి చెప్పారనమాట. అక్కడ చివరిలో ఏం చెప్తారు అంటే వారు ప్రవక్తలందరినీ కూడా అబద్ధం అని తిరస్కరించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ కజ్జబత్ అనేటువంటి పదం ఇక్కడ స్టార్ట్ అయింది. ఇంకా ఈ కజ్జబత్ అనేటువంటి పదం ఇక్కడే స్టార్ట్ అవ్వలేదు. ఆల్రెడీ ఏమిటి అంటే ఐదో ఆయతలో మనం చూసినట్లయితే, ఐదో ఆయతలో చూసినట్లయితే అక్కడ ఏమని చెప్పడం జరిగింది అంటే బల్ కజ్జబు బిల్ హక్కి, బల్ కజ్జబు బిల్ హక్కి, వాళ్ళు అక్కడ సత్యాన్ని తిరస్కరించారు అని చెప్పేసి చెప్పారనమాట. ఓకేనా? అది. దాని తర్వాత కబులహుం ఖౌము నూహిన్, ఖౌము నూహిన్ అంటే నూహు వారి యొక్క జాతి, నూహు జాతి వారు తిరస్కరించారు, సత్యాన్ని తిరస్కరించారు అని చెప్పి చెప్తున్నారు. దాని తర్వాత అస్హాబుర్ రస్సి, అర్రస్ వాసులు అని చెప్పి చెప్పారనమాట. దాని తర్వాత సమూద్ జాతి వారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడ అనేక జాతుల వారు, అనేక పేర్లు, దాని తర్వాత అనేక మంది గురించి ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. కానీ వీళ్ళందరూ ఏమిటి అంటే దీంట్లో కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరబ్ ప్రజలకు తెలిసినటువంటి వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ సమూద్ జాతి వారు, ఆద్ జాతి వారు, అలాగే ఐకా జాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, షోయబ్ అలైహిస్సలాం వారు, మద్యన్ జాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అరబ్ వాళ్ళకి తెలిసినటువంటి ప్రజలు. కానీ అరబ్లో ఖురైషులకి ఈ నూహు అలైహిస్సలాం వారి గురించి కానీ, ఫిరౌన్ గురించి కానీ, లూత్ గురించి కానీ వాళ్ళు తెలియదు అనమాట. వాళ్ళు ఎవరికి తెలుసు అంటే ఎవరైతే యూదులు మరియు క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు. ఓకేనా? ఇక్కడ ఏమిటి అంటే ఈ లిస్టులో ప్రస్తావించిన దాంట్లో కొంతమంది డైరెక్ట్గా ఖురైష్కి తెలిసినటువంటి వాళ్ళు, ఖురైష్ వాళ్ళ చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి యూదులు మరియు క్రైస్తవులు ఎవరైతే వారి వద్ద తౌరాత్ మరియు ఇంజీల్ గ్రంథాలు ఉన్నాయో వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ ఏమిటి అంటే ఈ లిస్టులో వాళ్ళందరి గురించి ప్రస్తావిస్తూ చెప్పడం జరుగుతుందనమాట. వాళ్ళందరూ తిరస్కరించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందనమాట. ఓకేనా? ఇక్కడ అస్హాబుర్ రస్ అనేటువంటి వాళ్ళు ఎవరు అంటే దీని గురించి సాధారణంగా చెప్పాలి అంటే ఎవరు చాలామంది చాలా ముఫస్సిర్లు చాలా రకాలుగా చెప్పారనమాట. వీళ్ళు ఆ జాతి వాళ్ళు కావచ్చు, ఈ జాతి వాళ్ళు కావచ్చు, కొంతమంది ఖురాన్లో వచ్చేటువంటి కందకం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అని చెప్పేసి చెప్పారు కొంతమంది. కొంతమంది కాదు, వీళ్ళు సూరతుల్ యాసిన్లో ఒక దూర ప్రాంతం నుండి ఒక అతను పరిగెత్తుకుంటూ వస్తాడు కదా, ఆ జాతి వాళ్ళు వీళ్ళు కావచ్చు అని చెప్పేసి కొంతమంది. కానీ ఎప్పుడైతే అల్లా ఒక విషయాన్ని చెప్పదలుచుకోలేదో, వీళ్ళు ఎవరు అని చెప్పేసి చెప్పదలుచుకోలేదో, దానిపైన ఏమిటి అంటే అలా తెలియకుండా ఉండటమే ఉత్తమం అనమాట. ఎందుకు అంటే అల్లా ఏం చెప్తున్నాడు అంటే, నేను కొంతమంది జాతుల వాళ్ళు మీకు తెలియని జాతి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని నేను సమూలంగా తుడిముట్టేసేసాను, ఎందుకంటే వాళ్ళు సత్యాన్ని తిరస్కరించారు కాబట్టి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అలాంటి జాతి వారి గురించి మనకు తెలియదు. సో ఇప్పుడు అర్రాస్ అనే వాళ్ళు ఎవరు అంటే మనకు కూడా యాక్చువల్గా తెలియదు అనమాట. కానీ ఇప్పుడు అర్రాస్ అని చెప్పేసి చెప్పినప్పుడు అక్కడ అస్హాబుర్ రస్సి అని చెప్పేసి చెప్పారు. అస్హాబుర్ రస్ అంటే రస్ సహవాసులు అని చెప్పేసి అర్థం అనమాట. అంటే ఏమిటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం స్వర్గానికి వెళ్ళామనుకోండి, మనల్ని ఏమంటారు? అస్హాబుల్ జన్నా అంటారు. అలాగే మనం నరకానికి వెళ్ళామనుకోండి, నరకానికి వెళ్ళిన వాళ్ళని ఏమంటారు? అస్హాబుల్ నార్ అంటారు. ఓకేనా? ఇక్కడ అలాగే అస్హాబుర్ రస్ అంటే ఏంటంటే రస్ సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్పేసి అర్థం అనమాట. ఇక్కడ దీన్ని బట్టి ఏమిటి అంటే అది ఒక ప్రాంతం పేరు కాకపోయినా సరే అదేమిటి అంటే దాని యొక్క క్వాలిటీస్ గురించి చెప్తారనమాట. ఇక్కడ చూసినట్లయితే రస్ అనేటువంటి పదానికి అరబిక్ డిక్షనరీ ప్రకారంగా మనం చూసినట్లయితే ఎవరైతే అవినీతిలో పాల్పడతారో, కరప్షన్ చేస్తారో వాళ్ళని రస్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే అవినీతికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రస్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా రస్ అనేటువంటి పదానికి ఇంకా అర్థాలు చూసినట్లయితే ఏదైతే జ్వరం బాగా తీవ్రం అయిపోయి ఎముకల దాకా చేరిపోతుందో అలాంటి వాళ్ళని ఏమంటారంటే రస్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా రస్ అనేటువంటి పదానికి ఇంకా అర్థం ఏమిటి అంటే ఏదైతే శిథిలాలు అంటారు కదా, శిథిలాలుగా మిగిలిపోయినటువంటి ఏదైతే ఉందో దాన్ని రస్ అని చెప్పేసి చెప్తారనమాట. ఇంకా ఏమిటంటే రస్ అనేటువంటి పదానికి ఇంకా అర్థాలు చూసినట్లయితే ఒక బావి లేకపోతే ఒక కందకం ఏదైతే ఉందో ఆ కందకాన్ని కూడా రస్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా రస్ అనేటువంటి పదానికి ఇంకా అర్థాలు ఏమిటి అంటే ఎవరైతే అబద్ధాలను ప్రజల దాకా చేరవేస్తారో, ప్రాపగాండా చేస్తూ ఉంటారో, అబద్ధాలని విపరీతంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరినీ రస్ అని చెప్పి చెప్తారనమాట. సో ఇక్కడ అస్హాబుర్ రస్ అంటే ఏమిటి అంటే సాధారణంగా అది ఒక గుణవాచకం లాగా తీసుకుంటే, సో ఎవరైతే అవినీతి పరులైనటువంటి జాతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అబద్ధాలు ఎక్కువగా చెప్పేటువంటి జాతుల వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే శిథిలాల కింద మారిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ప్రస్తావిస్తున్నారు అనమాట. వాళ్ళు తిరస్కరించారు సత్యాన్ని, అబద్ధం తిరస్కరించారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. కజ్జబత్ కబ్లహుం ఖౌము నూహిం వ అస్హాబుర్ రస్సి వ సమూద్, మరియు సమూద్ జాతి వారు కూడా వారు సత్యాన్ని తిరస్కరించారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా అంతేకాదు, వ ఆదున్ వ ఫిర్ఔను వ ఇఖ్వాను లూత్. వ ఆద్ అంటే మరియు ఆద్ జాతి వారు, ఆద్ జాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సత్యాన్ని అబద్ధం అని చెప్పేసి తిరస్కరించారు. దాని తర్వాత వ ఫిర్ఔన్ అని చెప్పేసి చెప్పినప్పుడు ఇక్కడ ఫిరౌన్ అంటే సింగిల్ పర్సన్ గురించి చెప్పడం జరిగిందనమాట. యాక్చువల్గా ఏమిటి అంటే ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖౌమును నూహ్ అంటే నూహ్ జాతి వారు అన్నారు. అస్హాబుర్ రస్ అంటే రస్కి సంబంధికులు అని చెప్పేసి చెప్పారనమాట. దాని తర్వాత సమూద్ అంటే సమూద్ జాతి వారు, ఆద్ అంటే ఆద్ జాతి వారు. కానీ ఇక్కడ ఫిరౌన్ అని చెప్పేసి చెప్పినప్పుడు అది ఏకవచనంతో చెప్పారనమాట. అంటే ఒక మనిషిని, ఒక వ్యక్తిత్వాన్ని ప్రస్తావిస్తూ చెప్పడం జరిగిందనమాట. కానీ ఇక్కడ ఫిరౌన్ గురించి ఎందుకు ఒకళ్ళ గురించి చెప్పారు అంటే అతను సింగిల్గా ఏమిటి అంటే నేను దేవుణ్ణి, నేను నాలో దైవత్వం ఉంది అని చెప్పేసి అతను ప్రకటించుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అతన్ని తిరస్కరించడానికి కూడా భయపడేటువంటి విధంగా అతను తయారు చేసుకున్నాడు అనమాట, అతని వ్యవస్థను. ఆ విధంగా ఏమిటి అంటే వేరే వాళ్ళకి ఎవరికి కూడా ఆలోచన రాకుండా మొత్తం కూడా ఏమిటి అంటే అతనే కంట్రోల్ చేసేవాడు. సో ఎవరైనా ఇది సత్యం కాదు, ఇది అసత్యం అని చెప్పేసి చెప్తే వెంటనే వాళ్ళని నరికేయటం లేకపోతే వాళ్ళని శిక్షించడం చేసేవాళ్ళు అనమాట. సో అందుకని ఏమిటంటే ఖురాన్లో కూడా ఎక్కడెక్కడైతే ఫిరౌన్ గురించి, ఫిరౌన్ జాతి వాళ్ళకి వచ్చినటువంటి శిక్ష గురించి మాట్లాడినప్పుడు ఆ జాతి వారికి వచ్చినటువంటి శిక్ష విడిగా మాట్లాడతాడు. దాని తర్వాత ఫిరౌన్ని గురించి విడిగా మాట్లాడతాడు అనమాట. ఉదాహరణకు చూసినట్లయితే దీని తర్వాత సూరాల్లో చూసినట్లయితే అల్లా ఆ జాతి వారందరినీ ముంచేశాడు మరియు ఫిరౌన్ను ముంచాడు అని చెప్పేసి అంటాడు. అల్లా ఆ జాతి వారందరినీ శిక్షించాడు మరియు ఫిరౌన్ని శిక్షించాడు అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే ఫిరౌన్ గురించి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఏమిటి అంటే జాతి వారికి వచ్చినటువంటి శిక్ష విడిగా మాట్లాడి ఫిరౌన్కి వచ్చినటువంటి శిక్ష విడిగా మాట్లాడటం జరుగుతుందనమాట. ఓకేనా? కాబట్టి అక్కడ ఏమిటి అంటే ఫిరౌనే మొత్తం అతను కుట్రగా చేశాడు కాబట్టి అతను ఒకడినే విడిగా పెట్టి చేయటం జరుగుతుందనమాట. ఓకేనా? ఇంకా దాని తర్వాత వా ఇఖ్వాను లూత్, వా అంటే మరియు ఇఖ్వాను లూత్ అంటే లూత్ యొక్క సహోదరులు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ ఇఖ్వాన్ అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే ఎవరైతే ఒక ఎజెండా కోసం కలిసికట్టుగా పనిచేస్తారో వాళ్ళని ఇఖ్వాన్ అని చెప్పేసి చెప్తారనమాట. ఖురాన్లోనే ఇంకో పదం ఉందనమాట సోదరుల కోసం. సోదరులు ఏమిటంటే ఇఖ్వా అని చెప్పేసి చెప్తారనమాట. ఇఖ్వా లేకపోతే ఇఖ్వతున్ అని చెప్పేసి చెప్తారనమాట. సూర్య హుజరాత్లో వెనకాల సూరాలో 10వ ఆయతలో చూసినట్లయితే ఇన్నమల్ ముమినూన ఇఖ్వతున్ అని చెప్పి చెప్తారనమాట. అంటే నిశ్చయంగా ఎవరైతే విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్త సంబంధికులు అంటాడు అనమాట. అంటే ఏమిటి అంటే వాళ్ళు వేరే వేరే తల్లుల నుండి వచ్చినా సరే మీరంతా పరస్పరం ఒకటే రక్త సంబంధికులా ఉండాలి అని చెప్పి చెప్తారనమాట. కానీ ఇక్కడ ఇఖ్వాన్ అనేటువంటి పదం ఉపయోగిస్తే ఏమిటి అంటే రక్త సంబంధికులు కాదు, ఒక ఎజెండా కోసం కలిసినటువంటి వాళ్ళు అని చెప్పి చెప్పడం జరుగుతుందనమాట. ఇలా ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే లూత్ జాతి వారు ఏదైతే ఉందో స్వలింగ సంపర్కం ఏదైతే చేస్తారో, అంటే మగవారు మగవారి దగ్గరికి వెళ్ళటం అలాంటి చేసేటువంటి వికృత చేష్టలు ఏదైతే ఉన్నారో అదంతా కూడా ఒక దిగజారిపోయినటువంటి జాతి అనమాట. ఈయన ఏమిటి అంటే వేరే దగ్గర పుట్టి ఆ జాతి వారి అమ్మాయిని ఈయన వివాహం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా ఆ జాతిలోకి ఆయన వెళ్ళటం జరిగింది. అక్కడ ఆయన ప్రవక్తగా ఎన్నుకోబడి ఆయన ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏమిటి అంటే వాళ్ళందరినీ కూడా ఏమిటంటే ఇప్పుడు యహ్వతున్ అంటే ఏమిటంటే రక్త సంబంధి కూడా అయిపోవాలి. రక్త సంబంధికుడు అయితే ఏమిటంటే చాలామంది లూత్ పేరు మీద అరబిక్లో కూడా ఏమిటి అంటే ఆ స్వలింగ సంపర్కం ఏదైతే ఉందో దాన్ని లైతా అని చెప్పి చెప్తారు. కానీ అది వాస్తవంగా అలా చెప్పకూడదు అనమాట. ఎందుకంటే లూత్ వారికి ఆపాదించకూడదు. ఇప్పుడు ఏంటి అంటే ఆ తప్పు చేసేది ఆ జాతి వాళ్ళు చేశారు, కానీ లూత్ అలైహిస్సలాం వాళ్ళు దాన్ని ఖండించారు. కానీ ఏమిటంటే వీళ్ళకి తెలియక ఆ జాతిలో ఉన్నటువంటి మహనీయుడి పేరు యూజ్ చేసుకొని దాన్ని ఆ పేరు పెట్టే పిలుస్తున్నారు. అది చాలా పెద్ద తప్పు అనమాట. ఆ జాతి వాళ్ళు చేసేటువంటి తప్పుకి ఈయనకి ఎటువంటి సంబంధం లేదు. వాస్తవానికి ఈయన దాన్ని ఖండించారనమాట. అది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. సో ఇక్కడ ఇఖ్వాను లూత్ అని చెప్పేసి చెప్పడంలో అర్థం ఏమిటి అంటే ఆయన వారి దాంట్లో సోదరుడిలాగా వాళ్ళకి వెల్విషర్లాగా ఒక మాటను చెప్పాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. దాని తర్వాత వాస్హాబుల్ ఐకతి మరియు ఐకావాసులు. ఐకావాసులు ఎవరు అంటే ఎక్కడైతే మద్యన్ జాతి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర షోయబ్ అలైహిస్సలాం వారు వెళ్ళటం జరుగుతుందనమాట. సో వాళ్ళు కౌము తుబ్బా మరియు తుబ్బా జాతి వాళ్ళు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ తుబ్బా జాతి వాళ్ళు ఏమిటంటే యమని దగ్గరలో ఉన్నటువంటి చాలా రాజ్యాలు ఉంటాయి. ఆ రాజ్యాల్లో ఏమిటి అంటే షీబా అనేటువంటి రాణి యొక్క సామ్రాజ్యం కూడా దాంట్లో ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా ఏమిటి అంటే ఈ సత్యాన్ని అసత్యం అని చెప్పేసి తిరస్కరించారనమాట. వీళ్ళందరూ తిరస్కరించారు అని చెప్పేసి మొత్తం లైన్గా చెప్పుకుంటూ వచ్చారనమాట. చెప్పిన తర్వాత ఏం చెప్తున్నారు అంటే కుల్లున్ కజ్జబర్ రుసుల ఫహక్క వయీద్, వీరిలో ప్రతి ఒక్కళ్ళు కూడా కుల్లున్ అంటే వీళ్ళలో ప్రతి ఒక్కరూ కూడా కజ్జబర్ రుసుల. సో వీళ్ళందరూ కూడా ఎవరిని తిరస్కరించారంట అంటే వారి దగ్గర వచ్చినటువంటి ప్రవక్తలను ఏదైతే ఉన్నాయో ఆ ప్రవక్తలందరినీ తిరస్కరించారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏమిటి అంటే నూహ్ అలైహిస్సలాం వారి దగ్గరికి 950 సంవత్సరాల పాటు నూహు ప్రవక్త వారు ఉన్నారు. దాని తర్వాత ఏమిటి అంటే అస్హాబు రస్ ఎవరో తెలియదు, సమూద్ జాతి వారి దగ్గరికి ప్రవక్త వచ్చారు, ఆద్ జాతి వారి వద్దకు వాళ్ళ ప్రవక్త వచ్చారు. మరి అలాగే ఫిరౌన్ దగ్గరకు మూసా అలైహిస్సలాం వారు వచ్చారు, ఇఖ్వాన్ లూత్ దగ్గర లూత్ ప్రవక్త వారు వచ్చారు, ఐకా వాళ్ళ దగ్గర షోయబ్ అలైహిస్సలాం వారు వచ్చారు. వీళ్ళందరూ వచ్చారు. కానీ వచ్చిన దగ్గర ఏమిటి అంటే వీళ్ళందరూ కూడా ఏమిటి అంటే ప్రవక్తలను నానా హింస పెట్టి వాళ్ళందరినీ కూడా ఏమిటి అంటే ప్రవక్తలను తిరస్కరించారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇదే సూరాలో 5వ ఆయతలో ఏం చెప్తున్నారంటే బల్ కజ్జబు బిల్ హక్కి అని చెప్పేసి చెప్తారనమాట. అక్కడ ఏమిటంటే వాళ్ళు సత్యాన్ని తిరస్కరించారు అన్నారు, ఇక్కడేమో ప్రవక్తలను తిరస్కరించారు అన్నారు అనమాట. ఖురాన్లో ఇక్కడ ఎప్పుడైనా సరే ఇలా రెండు చోట్ల పదాలు మార్చి ఒకటే సెంటెన్స్ వచ్చింది అనుకోండి, అప్పుడు అర్థం ఏమిటి అంటే ఆ పైన సెంటెన్సు ఇటు సెంటెన్సు ఈక్వల్ టు అని అర్థం అనమాట. అంటే ఆ పైన వాళ్ళు సత్యాన్ని తిరస్కరించారు అన్నారు, ఇక్కడ ప్రవక్తల్ని తిరస్కరించారు అన్నాడు. అంటే దాని ఈక్వల్ టు ఏంటంటే ప్రవక్తలు సత్యాన్ని తీసుకొచ్చారు అని చెప్పేసి అర్థం. ప్రవక్తలు ఎప్పుడు కూడా సత్యాన్నే ధర్మాన్నే తీసుకొచ్చారు అని చెప్పేసి ఈ విధంగా ఈక్వేషన్ అనేది మ్యాచ్ అవుతుంది అనమాట. కుల్లున్ కజ్జబర్ రుసుల ఫహక్కా వయీద్. సో కాబట్టి వాళ్ళు ప్రవక్తలను తిరస్కరించారు కాబట్టి, ప్రవక్తల్ని అబద్ధం అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఫహక్కా వయీద్, నా యొక్క వయీద్ అంటే ఏమిటి అంటే ఏదైతే వాగ్దానం చేయబడిందో లేకపోతే ఏదైతే హెచ్చరిక ఏదైతే ఉందో దాన్ని వయీద్ అని చెప్పేసి చెప్తారనమాట. వాదా అనేటువంటి పదం నుండి వస్తుంది అనమాట. వాదా అంటే ఏంటంటే ఏదైతే వాగ్దానం చేయబడిందో దాన్ని ఇదంటారు. ఆ వాదా ఏంటంటే దాంట్లో ఎప్పుడైతే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ హెచ్చరిస్తూ ఏదైతే చెప్పడం జరుగుతుందో దాన్ని వయీద్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. వయీద్ అంటే ఏంటంటే హెచ్చరిక. సో హక్క వయీద్ అంటే ఏమిటంటే హక్క అనేటువంటి పదానికి అర్థం ఏంటి అంటే అది వారిపైన వాజిబ్ అయిపోయింది, లేకపోతే వారిపైన అది విధి అయిపోయింది అని చెప్పి చెప్తారనమాట. ఇప్పుడు హుకూకుల్ వాలిదైన్ అంటారు, లేకపోతే తల్లిదండ్రుల హక్కులు, లేకపోతే పొరుగువారి హక్కులు అని చెప్పి చెప్తాం కదా, మానవుల హక్కులు అని చెప్పి చెప్తాం కదా. ఆ విధంగా ఏమిటంటే హక్కు అంటే ఏమిటంటే వాళ్ళకి ఏదైతే ఏ విధంగా అయితే చూడాలో అలా అని చెప్పి చెప్తారు కదా. హక్క వయీద్ అంటే ఏమిటి అంటే సో వారిపై నా యొక్క హెచ్చరిక ఏదైతే ఉందో అది సత్యం అయిపోయింది, అది రుజువు అయిపోయింది అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఓకేనా. ఇది చెప్పిన తర్వాత మళ్ళీ అలా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట. సో ఇప్పుడు దాకా ఏమిటి అంటే ఫస్ట్ నేచర్ గురించి, ఈ ప్రకృతి గురించి ఆలోచన చేయండి, ప్రకృతి గురించి మీరంతా కూడా యోచన చేయండి, ఆకాశం, భూమి, వాటిలో సౌందర్యం, వాటిలో ఉద్దేశం గురించి చెప్పాడు. దాని తర్వాత పూర్వపు జాతులు యొక్క ప్రస్తావన చేసి వాళ్ళందరినీ కూడా మేము వారిపై మా యొక్క హెచ్చరిక ఏదైతే ఉందో అది సత్యం రుజువు అయిపోయింది అని చెప్పి చెప్తున్నాను అనమాట. దాని తర్వాత ఈ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి సృష్టి గురించి చెప్పాడు, చుట్టూ ఉన్నటువంటి సృష్టి గురించి చెప్పాడు. రెండోది పూర్వపు జాతుల గురించి చెప్పాడు. అది చెప్పిన తర్వాత ఏం చెప్తున్నాడంటే అఫా అయినా బిల్ ఖల్కిల్ అవ్వల్, ఏమి మేము అలసిపోయామా, లేకపోతే ఏమి మేము చేసేటువంటి సామర్థ్యం కోల్పోయామా మేము, బి ఖల్కిల్ అవ్వల్ మొదటి సృష్టితోనే, బల్హుం ఫీ లబ్సిం మిన్ ఖల్కిన్ జదీద్, అలా కాదు వారు కొత్త సృష్టి గురించి సందేహంలో పడి ఉన్నారు అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక్కడ అఫాయినా, ఆ అంటే క్వశ్చన్ మార్కు, అయినా అంటే ఏమిటి అంటే శక్తిని కోల్పోవటం, అలసిపోవటం, లేకపోతే ఏంటంటే ఎంత అలసిపోవడంలో ఎంత అంటే భావాలను చెప్పే ఎక్స్ప్రెస్ చేయలేనంతగా అలసిపోవడం ఏదైతే ఉందో దాన్ని ఈనా అంటారనమాట. అఫ ఈనా బిల్ ఖల్కిల్ అవ్వల్ అన్నారు కదా, ఇక్కడ ఈనా అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే శక్తిని కోల్పోవడం, బాగా అలసిపోవటం, మాట్లాడలేనంతగా అలసిపోవడం ఏదైతే ఉందో దాన్ని ఈనా అంటారనమాట. అక్కడ అల్లా రిటారికల్గా ఒక క్వశ్చన్ ఏమడుగుతున్నాడు అంటే, ఏమిటి మేము మొదటిసారి సృష్టితోనే మేము అలసిపోయామని మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి. ఇక్కడ రెండు ఉంటాయన్నమాట. ఒకటి ఏమిటి అంటే మేము మాలో శక్తి లేదని చెప్పేసి అనుకుంటున్నారా, లేకపోతే మేము అలసిపోయామనుకుంటున్నారా? రెండు. ఒకటి ఏమిటి, మేము ఒక జాతి తర్వాత ఒకటి, ఒక జాతి తర్వాత ఒకటి నాశనం చేసేసిన తర్వాత మళ్ళీ కొత్త జాతి వారిని తీసుకొచ్చే శక్తి మాలో లేదనుకుంటున్నారా, లేకపోతే ఇలా ఒక జాతి తర్వాత ఒకటి, ఒక జాతి తర్వాత ఒకటి వాళ్ళని నిర్మూలించిన తర్వాత మేము అలసిపోయామని చెప్పేసి అనుకుంటున్నారా మీరు అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరుగుతుంది అనమాట. రెండు. ఒకటి కొత్తగా నిర్మించలేమా, లేకపోతే మేము అలసిపోయామని చెప్పేసి అనుకుంటున్నారా మీరు అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఈ రెండు కాదు, అంటే ఇది డైరెక్ట్గా ఏంటంటే ఖురైష్ వాళ్ళతో మాట్లాడుతున్నారు అనమాట. ఇన్ని జాతుల వారిని మేము నిర్మూలించేసాం కదా, మళ్ళీ కొత్త జాతి వారిని తీసుకురావడంలో మేమన్నా తీసుకురాలేమనుకుంటున్నారా, లేకపోతే అలసిపోయామని చెప్పేసి మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారనమాట. ఓకేనా? ఇది. దాని తర్వాత ఏమిటి అంటే ఇది మళ్ళీ ఇది రెండు విషయాల గురించి ఉందన్నమాట. ఎందుకు ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వెళ్తుందంటే వెనకాలకి, ఇప్పుడు ఏదైతే పూర్వపు జాతుల వారి గురించి చెప్పాడో దాని గురించి ఒకటి ఉంటుంది. అంటే ఇన్ని జాతుల వారిని నిర్మూలించేసాం కదా, ఈ నిర్మూలించిన తర్వాత మేము కొత్త జాతి వారిని తీసుకురాలేమని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే మేము అలసిపోయామని చెప్పేసి మీరు అనుకుంటున్నారా అని ఇది ఒక క్వశ్చన్. రెండోది ఏమిటంటే అఫైనా బిల్ ఖల్కిల్ అవ్వల్, మేము ఈ ఆకాశము భూమి ఏదైతే ముందు సృష్టించాం కదా ఆ సృష్టితోనే మేము అలసిపోయామని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఆ సృష్టిని మేము తిరిగి మళ్ళీ ఇంకోసారి సృష్టించలేమని చెప్పేసి మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అంటే రెండు ఉన్నాయి. ఒకటి సృష్టి ఏదైతే ఉందో ఆకాశము భూమి గురించి ఏదైతే మాట్లాడాడో అదైనా కావచ్చు, లేకపోతే ఏంటంటే పూర్వపు జాతుల వారి గురించి ఏదైతే ఉందో అదైనా కావచ్చు అనమాట. ఈ రెండు విషయాలు చెప్పి అఫైనా బిల్ ఖల్కిల్ అవల్, ఏమి మేము మొదటిసారి సృష్టితోనే అలసిపోయామని చెప్పేసి మీరు భావిస్తున్నారా? అలా కాదు. బల్హుం ఫీ లబ్సిం మిన్ ఖల్కిన్ జదీద్, బల్ అంటే అలా కాదు, హుమ్ అంటే వారు, ఫీ అంటే లో, లబసిం అంటే ఏమిటి అంటే సందేహం లేకపోతే సందిగ్ధత. ఇక్కడ లబసిం అనేటువంటి పదం ఏదైతే ఉందో లిబాస్ అనేటువంటి పదం నుండి వచ్చిందనమాట. లిబాస్ అంటే ఏమిటి అంటే ఏదైతే మనం వస్త్రాలు ఏదైతే ధరిస్తామో దాన్ని లిబాస్ అని చెప్పేసి చెప్తారనమాట. లిబాస్ని సందేహం అని చెప్పేసి ఎందుకు చెప్తారు అంటే, ఎప్పుడైతే బట్టలు తొడుక్కున్నారో తొడుక్కున్న తర్వాత ఏమవుతుంది అంటే లోపల శరీర భాగాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఎదుటివారి సందేహంలో పడతాడనమాట. పూర్వపు రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే బాగా లూజ్గా వస్త్రాలు ధరించేవాళ్ళు. ఎందుకు అంటే ఎవరైనా సరే బాణంతో కొట్టాలి అనుకుంటే అతని శరీరం ఎక్కడుందో అతని బట్టలు ఎక్కడ దాకా ఉన్నాయో తెలిసేది కాదనమాట. అందుకనే లూజ్గా బట్టలు వేసుకునే వాళ్ళు. ఇంకా ఏమిటంటే పైన తలపాగా ఎప్పుడైతే కట్టుకున్నారో తలపాగా కట్టుకున్నప్పుడు అతని తల ఎంత దూరం ఉందో లేకపోతే అతని యొక్క తలపాగా యొక్క ఎండింగు తల యొక్క స్టార్టింగ్ ఎక్కడ ఉందో తెలియకుండా ఉండటానికి అలా కట్టుకునేవాళ్ళు అనమాట. దాన్ని లిబాస్ అని చెప్పేసి చెప్తాను అనమాట. అంటే కన్ఫ్యూజన్ చేయటం అనమాట. సో బల్హుం ఫీ లబ్సిం అంటే వాళ్ళు సందేహంలో పడి ఉన్నారు. దేని గురించి అన్నా మిన్ ఖల్కిన్ జదీద్, ఏదైతే కొత్త సృష్టి ఏదైతే ఉందో ఆ కొత్త సృష్టి గురించి వాళ్ళు సందేహంలో పడి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొత్త సృష్టి అంటే ఏంటి అంటే మళ్ళీ తిరిగి ఇక్కడ చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లేపబడటం ఏదైతే ఉందో అది కొత్త సృష్టి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లేకపోతే ఒక జాతి వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో కొత్త జాతిని తిరిగి తీసుకురావడం ఏదైతే ఉందో దాన్ని ఖల్కిన్ జదీద్ అని చెప్పి చెప్తారనమాట. ఇక్కడ జదీద్ అని చెప్పేసి చెప్పడానికి అర్థం ఏమిటి అంటే మామూలుగా హదీస్ ప్రకారంగా ఏమిటి అంటే ఒక హదీస్ ప్రకారంగా కొంతమంది పేదవారు స్వర్గంలోకి వెళ్ళిపోతారు, కొంతమంది స్వర్గంలో నుండి ఆపబడతారు, నిరోధించబడతారు అని చెప్పి చెప్తారనమాట. అక్కడ జదీద్ అని చెప్పేసి చెప్తారనమాట. జదీద్ అంటే ఏమిటంటే అక్కడ దృష్టిలో ఏమిటి అంటే ఎవరైతే లగ్జరియస్గా ఉన్నారో, ఎవరైతే విలాసాల్లో మునిగి ఉంటారో అలాంటి వారు అని చెప్పి చెప్తారనమాట. ఈ జాతి వారిని నిర్మూలించేసి కొత్తగా బాగా ఆనందంగా బాగా సంతోషంగా ఉండేటువంటి జాతి వారిని మేము తీసుకురాలేమా, లేకపోతే సంతోషకరమైనటువంటి ఇంకో సృష్టి గురించి, లేకపోతే సంతోషకరమైనటువంటి ఇంకో ప్రదేశం గురించి వీళ్ళు కన్ఫ్యూజన్లో పడి ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంటే ఈ ఖురైషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇంత చూసినప్పటికీ కూడా, ఇన్ని జాతుల వారి యొక్క ప్రస్తావన చూసిన తర్వాత కూడా ఇంకా కొత్త సృష్టి గురించి, ఇంకా తీర్పు దినం గురించి వీళ్ళందరూ కూడా సందేహంలో పడి ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఏమిటంటే ఈ సూరాలు ఎప్పుడు దాకా చూసినట్లయితే మొదటి పేరాలో ఏదైతే ఉన్నారో వాళ్ళు ఫీ అమ్రిం మరీజ్ అని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ కన్ఫ్యూజన్ అని చెప్పేసి పదానికి ఇప్పటికి ఇది రెండో పదం అనమాట. మొదటి పదం ఏమొచ్చిందంటే మరజ్ అని చెప్పేసి వచ్చింది. మరీజ్ అనేటువంటి పదం ఒకటి వచ్చింది. అక్కడ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు అని చెప్పేసి చెప్తాను అనమాట. అంటే ఎముకలుగా మట్టిగా మారిపోయిన తర్వాత మళ్ళీ మేము తిరిగి లేపబడతామా అని చెప్పేసి అక్కడ ఒకటి ఫీ అమ్రిం మరీజ్ అని చెప్పేసి చెప్పారు. ఓకేనా, అక్కడ వాళ్ళు సందేహంలో పడి ఉన్నారు అన్నారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫీ లబ్సిం మిన్ ఖల్కిన్ జదీద్ అన్నారు. మళ్ళీ ఇక్కడ సందేహంలో పడి ఉన్నారు కొత్త సృష్టి గురించి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది పైనుండి పారాగ్రాఫ్ మనం చదువుకుంటూ వస్తే మొదటి పారాగ్రాఫ్లో వాళ్ళు సందేహంలో పడి ఉన్నారు. దాని తర్వాత అల్లా క్లారిటీ ఇచ్చాడు. ఏం క్లారిటీ ఇచ్చాడు అంటే, అరే బాబు మీకు అంత డౌట్గా ఉంటే ఈ ఆకాశాన్ని చూడండి, ఈ భూమిని చూడండి, దీంట్లో సౌందర్యాన్ని చూడండి, దీంట్లో యొక్క ఉద్దేశం చూడండి, ఇదంతా కూడా తయారు చేసి పెట్టారు కదా, ఇదంతా కూడా జరుగుతుంది కదా అని చెప్పేసి క్లారిటీ ఇచ్చాడు. అంత క్లారిటీ ఇచ్చినా సరే అంత క్లారిటీ కాదు. దాని తర్వాత ఏంటంటే పూర్వపు జాతి ప్రజల గురించి చూడండి, వాళ్ళందరూ చాలా జీవితం గడిపారు, వాళ్ళందరూ కూడా నిర్మూలించబడ్డారు చూడండి అని చెప్పేసి క్లారిటీ ఇచ్చాడు. అంత క్లారిటీ ఇచ్చినా సరే మళ్ళీ ఇక్కడ ఖురైషులు ఏమిటంటే మళ్ళీ కన్ఫ్యూజన్లోనే ఉన్నారనమాట. అంటే ఫస్ట్ డౌట్, వాళ్ళు డౌట్ రేస్ చేశారు, మధ్యలో అలా క్లారిటీ ఇచ్చాడు, మళ్ళీ ఇంకా వాళ్ళు డౌట్లోనే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మళ్ళీ ఈ డౌట్కి మళ్ళీ క్లారిఫికేషన్ అక్కడ ఏం జరుగుతుంది అనే దాని గురించి తర్వాత ఆయతలో మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఈ ఆయతుల యొక్క క్లుప్తమైనటువంటి తర్జుమా. ఇక్కడ వచ్చేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఇన్ని జాతుల వారి యొక్క ప్రస్తావన గురించి చెప్తూ, అంటే కొంతమంది ఖురైషులకి తెలిసినటువంటి వాళ్ళ జాతులు ఉన్నారు, కొంతమంది తెలియని జాతుల వాళ్ళ గురించి ప్రస్తావించారు. ఇదంతా చెప్పి ఏమిటి అంటే వీళ్ళలో చాలామంది ఏమిటి అంటే భూమి కింద భూస్థాపితం అయిపోయారు, తలకిందులుగా అయిపోయారు, లేకపోతే వాళ్ళ యొక్క ప్రస్తావన ఈరోజు లేకుండా గతించిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఎందుకు వాళ్ళు ఎవరైతే ప్రవక్తలు తీసుకొచ్చినటువంటి సందేశాన్ని ఏదైతే వాళ్ళు తిరస్కరించారో అని చెప్పేసి. ఈరోజు కూడా మనం చాలా చాలా ప్రదేశాల్లో చూస్తే ఎంతోమంది ధనవంతులైనటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రస్తావనే లేకుండా ఏమిటి అంటే మట్టిలో వాళ్ళు పూడుకుపోయారు. ఈరోజు కూడా కొన్ని వందల అడుగులు లోతు తవ్వుతూ ఉంటే అక్కడ ఒక పెద్ద జాతి వాళ్ళు ఉన్నట్టుగా ఆనవాళ్ళు ఈ రోజుకు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అల్లా మీకు నాకు మనందరినీ కూడా ఖురాన్ను మరింత బాగా అర్థం చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమేన్. వాఖిరు దావానా.